ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనగా 30 నవంబర్ 2025 ఆదివారము తిరుమలలో 14 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నటువంటి శ్రీవారి భక్తాదులు, ఏ టోకెన్ లేనటువంటి శ్రీవారి భక్తులకి సుమారుగా 12 నుంచి 15 గంటల సమయం తీసుకుంటుంది. SSD టోకన్లు కలిగినటువంటి వారికి 4 నుంచి 6 గంటల సమయం తీసుకుంటుంది. ₹300 ప్రత్యేక ప్రవేశ దర్శనం టోకెన్లు కలిగినటువంటి వారికి 3 నుంచి 4 గంటల సమయం తీసుకుంటుంది.
డిసెంబర్ 3న శ్రీ కపిలేశ్వరాలయంలో కృతికా దీపోత్సవం. తిరుపతి 2025. తిరుపతిలోని శ్రీ కపిలేశ్వరాలయంలో డిసెంబర్ 3వ తేదీ కృత్తికా నక్షత్రాన్ని పురస్కరించుకొని సాయంత్రం కృత్తికా దీపోత్సవం జరగనుంది. ఈ సందర్భంగా సాయంత్రం 5:30 నుండి 6:30 గంటల వరకు దీపారాధన, కృత్తికా దీపోత్సవం నిర్వహిస్తారు. ముందుగా గర్భాలయంలో, తర్వాత ఆలయ శిఖరం పైన దీపారాధన చేస్తారు. రాత్రి 7:30 గంటలకు పుష్కరిణి వద్ద జ్వాలాతోరణం ఏర్పాటు చేస్తారు. డిసెంబర్ 4న తిరుమలలో కార్తీక పర్వ దీపోత్సవము. తిరుమల శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 4వ తేదీన సాలకట్ల కార్తీక పర్వ దీపోత్సవాన్ని టిటిడి ఘనంగా నిర్వహించనుంది. కార్తీక పౌర్ణమి నాడు శ్రీవారికి సాయంకాల కైంకర్యాలు, నివేదనలు పూర్తి అయిన తర్వాత ఈ దీపోత్సవం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా సాయంత్రం నేతి వత్తులతో దీపాలు వెలిగించి ఛత్ర చామర మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా విమాన ప్రదక్షిణం చేస్తూ ఆనంద నిలయంలో శ్రీవారికి హారతి ఇస్తారు. ఆ తర్వాత వరుసగా గర్భాలయంలో అఖండం, కులశేఖరుడి పడి, రాములవారి మేడ, ద్వారపాలకులు, గరుడాళ్వార్, వరదరాజస్వామి సన్నిధి, వకులమాత, బంగారు బావి, కళ్యాణ మండపం, సభ అర, తాళ్లపాక అర, భాష్యకారుల సన్నిధి, యోగ నరసింహస్వామి, విశ్వక్సేనులు, చందనం అర, పరిమళం అర, వెండివాకిలి, ధ్వజస్తంభం, బలిపీఠం, క్షేత్రపాలకుల సన్నిధి, తిరుమలరాయల మండపం, పూలబావి, రంగనాయక మండపం, మహాద్వారం, భేడి ఆంజనేయ స్వామి, శ్రీ వరాహస్వామి ఆలయం, స్వామి పుష్కరిణి వద్ద దీపాలను ఏర్పాటు చేస్తారు. ఈ కారణంగా డిసెంబర్ 4వ తేదీ సహస్ర దీపాలంకరణ సేవను, పౌర్ణమి గరుడ సేవను టిటిడి రద్దు చేసింది. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం సూర్య నడింపల్లి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయగలరు. మీ మీ స్నేహితులకు, సన్నిహితులకు షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇంకా తిరుమలకు సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం కావాలో మీరు సూచిస్తే వాటికి సంబంధించినటువంటి వీడియోలను నేను రూపొందించగలనని తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.